హలో అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు మనం మీల్ మేకర్స్తో పులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ మీల్ మేకర్స్ కూడా చాలా హెల్దీ. అందరికీ తెలుసు కదా, ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఇంకెందుకు లేట్, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అండ్ తర్వాత స్టవ్ మీద కొద్దిగా వాటర్ పెట్టుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ గోరువెచ్చగా అయిన తర్వాత మీల్ మేకర్స్ యాడ్ చేసుకొని వాటిని కూడా నాననివ్వండి. మీల్ మేకర్స్ ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుందండి. ఇలా నానిన తర్వాత ఇలా వాటర్ మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, ఇలా వాటర్ మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో మీల్ మేకర్స్ని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మీల్ మేకర్స్ని పైన చూడండి, లైట్ గోల్డెన్ కలర్ లేయర్ వచ్చింది కదా, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోండి. ఇదే ప్యాన్లో ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ల నెయ్యి, ఒక 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తంగా ఆయిలే వాడుకోవచ్చు. ఇలా ఆయిల్ వేడైన తర్వాత హోల్ మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారం తగినట్టు యాడ్ చేసుకోండి. మనం దీన్ని కారం మొత్తం పచ్చిమిర్చి నుంచే రావాలి, చిల్లీ పౌడర్ మళ్ళీ యాడ్ చేయం. సో చూసి యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువసేపు వేగించకండి, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసి యాడ్ చేసుకుంటున్నా. టమాటాలను కూడా మగ్గించుకోవాలి. టమాటాలు చూసారా, ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్స్ని, అవి కూడా యాడ్ చేసి మొత్తం అన్నీ ఒకసారి మంచిగా వేపుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 1.5 స్పూన్ వరకు బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. దీన్ని ఒక్కసారి కలుపుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ వేపుకోండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, దాన్ని వాటర్ అంతా వంపేసి రైస్ ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత నెమ్మదిగా కలుపుకుంటూ కాసేపు వేయించుకోవాలి. రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక్క గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఈ టైంలోనే మీరు సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది. అండ్ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత యమ్మీగా వచ్చిందో. రైస్ అతుక్కోకుండా విడివిడిగా ఈ ప్రాసెస్లో చేశారంటే పిల్లలు పెద్దలు అందరూ అడిగి మరీ చేయించుకొని తింటారండి. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.